ప్రొద్దుటూరు సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ శ్రీమతి భావన గారు పదహైదవ తేదీన ఒక రాత్రి ఒక లారీని ఎఫ్ఈా బియ్యం అని నిలబెట్టడం జరిగింది నిలబెట్టిన తర్వాత అది రూరల్ పోలీస్ స్టేషన్లో తాత్కాలికంగా ఆపడం జరిగింది ఎఫ్ఈా బియ్యం అయితే సంబంధిత అధికారులతో మాట్లాడితే డిటీ ఎఫ్ఈా అని చెప్పినాడు దాని మీదనే కేసు రిజిస్టర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది నేను తహసీల్దార్తో మాట్లాడే డిటి గారితో డి వాళ్ళు చెప్పినారు డీటీ గారు బిఎం అని చెప్పినారు చెప్పిన తర్వాత కేసు రిజిస్టర్ చేసి సంబంధిత అధికారులకు రెవెన్యూ డిపార్ట్మెంటు తహసీల్దార్ వాళ్లకు సంబంధిత లారీని హ్యాండ్ ఓవర్ చేసి సీజ్ చేయాలి పోలీస్ స్టేషన్ సీజ్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి రెవెన్యూ వాళ్ళకు దానిపైన ఈ ఒరిజినల్ బిల్లుల మంచి బియ్యమా ఈ ఎఫీ హెయిర్ ఫ్రెష్ షాప్కి సంబంధించిన బియ్యమా వేరే అని విచారించి దానిని ప్రొద్దుటూరు తహసీల్దార్ రిలీజ్ చేయాల్సిన అవసరమైతే ఉంది ఆ మాదిరిగా చేయకుండా జమ్మల మడుగులో బిల్లులు తీసుకొని వచ్చి ఆ బిల్లులు కరెక్ట్ అయినో బియ్యం అని వాళ్ళు ఏదో బిల్లులు ఇచ్చినారని లారీని రిలీజ్ చేయడం జరిగింది ఎవరు బిల్లులు పొద్దుటూరులో బియ్యం పట్టుకున్న తర్వాత దానికి వెరిఫై చేయాల్సింది పొద్దుటూరు తహసీల్దార్ చేయాలి పొద్దుటూరు మన సివిల్ సప్లైస్ డ్యూటీ చేయాలి అట్లా చేయకుండా జమ్మల మడుగులో వాళ్ళు తహసీల్దారు వాళ్ళు దీనికి బిల్లులు ఇచ్చినారు ఇవి కరెక్ట్ అయిన ఏంటనే అంటే మన పొద్దుటూరు డిప్యూటీ తహసీల్దార్ ఎఫ్ఈా బియ్యం అని నిర్ధారించిన తర్వాత జమ్మల మడుగు ఎట్లు ఇస్తారు అసలు జమ్మల మడుగులకు ఇచ్చిన బిల్లులు దీన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరమేముంది మనం పొద్దుటూరుకి హ్యాండ్ ఓవర్ చేయండి మీరు పొద్దుటూరు తహసీల్దార్కి హ్యాండ్ ఓవర్ చేసి పొద్దుటూరు తహసీల్దారు దాని మీద విచారణ జరిపి ఆయన ఏం నిర్ణయం తీసుకుంటాడో అది రెవెన్యూ డిపార్ట్మెంట్ సివిల్ సప్లైస్కి సంబంధించిన వాళ్ళు చేయాలి అట్లా చేయకుండా ఏదో బిల్లులు జమ్మల మడుగు నుంచి బిల్లులు తీసుకొని వచ్చినారని ఆ బిల్లులు కరెక్ట్ అయిన బిల్లులేని తహసీల్దార్ ధృవీకరించినాడని అవి మన మన డిఎస్పి గారు రిలీజ్ చేయడం జరిగింది ఎట్లా రిలీజ్ చేస్తుంది ఎవరు ఇచ్చినారు అక్కడ జమునగోడుకు తాసిలారు పొద్దుటూరులో పట్టుకునేది పొద్దుటూరు మండలంలో పట్టుకునేది పొద్దుటూరు చేయాలి పొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్లు కేసు రిజిస్టర్ చేసి ఎంఆర్ఓ హ్యాండిల్ చేయాల్సిన అవసరం అయితే ఉంది అట్లా చేయకుండా డైరెక్ట్గా జమునగోడు నుంచి కరెక్ట్ అయిన బిల్లు తీసుకొని వచ్చి ఆ బియ్యాన్ని రిలీజ్ చేయడం జరిగింది దీంట్లో భారీ ఎత్తున అక్రమాలు జరిగినాయి ఈ విషయము డిఎస్పి గారు సమాధానం చెప్పాలా ఎందుకు రిలీజ్ చేసినారని జమ్మల మడుగు తహసీల్దార్ ఎవరు ఇచ్చేదానికి పొద్దుటూరులో బియ్యం పట్టుకునేదానికి జమ్మలమడుగు తహసీల్దార్ ఎట్లా ఇస్తాడు సంబంధం ఏంటి పొద్దుటూరు తహసీల్దార్ వాళ్ళు ఇవ్వాలా విచారణ జరపాల్సింది పొద్దుటూరు తహసీల్దార్ వాళ్ళు జరిపించాలా ఇక్కడ పట్టుకునే బియ్యాన్ని జమ్మల మడుగు వాళ్ళు ఏదో సర్టిఫికలు ఉన్నాయని నాలుగు రోజులకు బిల్లులు బిల్లులు ఉంటే దాని మీద దాంట్లో ఉండాలి కదా బిల్లులు నీ దగ్గర ఉండాలి కదా ఎప్పుడో మరుసటి రోజు రెండు రోజులకు బిల్లులు తీసుకొని వస్తే అవి కరెక్ట్ అయిన బిల్లులా వాడు లారీ వాడు ట్రిప్ షీట్లో చెన్నై కానీ రాసినాడు ఒక లారీ మామూలుగా లోడ్ ఎత్తుకుంటా అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి పోతాడు అనేది వాళ్ళు ఆ ట్రిప్ షీట్లో రాసుకుంటారు ఆ ట్రిప్ షీట్లో చెన్నై కానీ రాసినాడు ఎందుకు పోతాడు చెన్నైకి బియ్యం కొంతమంది దొంగలు చౌకదునానికి దుకాణానికి సంబంధించిన బియ్యం కొనుక్కొని వాళ్ళు చెన్నైకి ఈ ప్రాంతాలకు తరలిస్తున్నారు ఇది ఒక ముఠా ఉంది మడుగులో ఉంది పొద్దుటూరులో ఉంది మైదుకూరులో ఉంది ఈ యొక్క రేషన్ సాబు బియ్యాన్ని బయట ప్రాంతానికి తరలించే ఒక ముఠా ఉంది ఆ ముఠాలో సంబంధించిన బియ్యమే ఈ డిఎస్పి గారు ఈ విషయంలో సమాధానం చెప్పాల ప్రజలకు ఆ హిమ్మకు వదిలే అధికారం ఎక్కడుంది ఎక్కడుంది వదిలే అధికారం మీకు ఎవరికి లేదు వదిలే అధికారం జాయింట్ కలెక్టర్కి ఉంటుంది కలెక్టర్కి ఉంటుంది లేదా తహసీల్దార్కు ఉంటుంది డిఎస్ఓకు ఉంటుంది ఎవరో తహసీల్దార్ ఇచ్చినాడంటే జమ్మున తహసీల్దార్ ఎవరు పొదుపురికి సంబంధించి అతను ఇంకొక మాట చెప్తారు వాళ్ళు కర్ణాటకలో వేల మేసేటప్పుడు బియ్యం కొన్నాము ఆ బియ్యాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ స్టార్ట్ చేసి పాలిష్ చేసి మేము ఆ ప్రాంతానికి తరలించుకొని పోతున్నాము అని చెప్తారు జమ్ముల ఆ బియ్యాన్ని తరలించుకుని స్టాక్ పెట్టుకునే దానికి దానికి లైసెన్స్ ఉందా నువ్వు ఎక్కడి నుంచి కొన్నేట్టు తీసుకొని వచ్చినవి పెట్టుంది ఇక్కడ పాలిష్ చేయాల్సిన ఉంది నువ్వు కర్ణాటకలో ఉంటే చెన్నైకి పోవచ్చు డైరెక్ట్గా చిత్తూరు మీద పోతుంది ఇంత దూరం తిరిగి రావాల్సిన అవసరమేముంది జమ్మల కొడుగులో నువ్వు స్టాక్ పెట్టాల్సిన అవసరం ఏముంది కాబట్టి ఈ పూర్తికి నూటి నూరుకి నూటి పళ్ళు చౌక దుకాణానికి సంబంధించిన బియ్యము డిఎస్పి గారు తన సొంత నిర్ణయంతో స్వలాభాపేక్షతో వదిలివేయడం జరిగింది దీనికి డిఎస్పి గారు సమాధానం చెప్పాలి